హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మంచి సైట్ మీ ముందుకు తీసుకొచ్చాను. వివరాలు తెలుసుకునే ముందు ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ సైట్ మీరు అమ్ముకోవాలనుకుంటున్నారా? లేదంటే మమ్మల్ని అమ్మి పెట్టాల అమ్మి పెట్టమన్నా సరే మేము అమ్మి పెడతాము. లేదు మీకు మీరే అమ్ముకోవాలి అనుకున్నా సరే ఈజీగా మేము మీకు ప్రమోట్ చేస్తాము, మీరు అమ్ముకోండి. ఎటువంటి మధ్యవర్తి కూడా ఉండరు. హాయిగా బయ్యరే మీ దగ్గరకు వస్తాడు. మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాం. మీ ప్రాపర్టీ సేల్కి ఉంది అని మాకు తెలియజేయండి, మేమే మీ ప్రాపర్టీని అమ్మి పెడతాం. లేదంటే మీ ప్రాపర్టీని మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాం. ప్లీజ్ దయచేసి మర్చిపోవద్దు. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే, ఇది ఎన్ కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి లైట్ హౌస్కి వెళ్ళే రోడ్డు మార్గం friends. Four lines four lines పెద్ద ఏడిబి రోడ్డు, ఫోర్ లైన్స్ పెద్ద ఏడిబి రోడ్డు ఫ్రెండ్స్ ఇది. ఈ ఏడిబి రోడ్డుకి ఆనుకుని చూడండి, ఈ యారో మార్క్ ఉంది కదా, అదే సైట్. రికార్డ్ అంతా చాలా బాగుంది. ఇది మంచి లేఅవుట్ సైట్ ఫ్రెండ్స్, మంచి లేఅవుట్ సైటు. ఈ సైట్ అయితే ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. దీని కొలతలు వచ్చేసరికి నలభై ఐదు ఫేసింగు, పొడవు వచ్చేసరికి అరవై ఐదు, అంటే మూడు వందల ఇరవై ఐదు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. Facing north facing site. ఈ నార్త్ ఫేసింగ్ సైటు ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. అది తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్. రేట్ ఎలా చెప్తున్నారంటే ఒక్క గజం వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా లేఅవుట్ సైట్ కాబట్టి ఇంకా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది అంటున్నారు. రేటు ఖచ్చితంగా తగ్గుతారు.